Hi hello everyone, welcome to my channel. నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాను. మా అక్క ఎంగిలి పువ్వు బతుకమ్మ పేరుస్తుందన్నమాట ఇవాళ అయితే. సో నేను మా చెల్లి అందరూ కలిసి ఇక్కడ ఎంగిలి పువ్వు బతుకమ్మ పేర్చడం స్టార్ట్ చేశాము. మా అక్కకు మేము అన్నీ సార్ట్అవుట్ చేసి అందిస్తూ ఉంటే తను పేర్చుకుంటూ వెళ్తుందన్నమాట. ఎవ్రీ ఇయర్ అన్నీ ఫ్లవర్స్ అన్నీ పెట్టి చేస్తుంది. ఫస్ట్ అయితే ఆకులు అన్నీ మా మమ్మీ అన్నీ చేసి ఇస్తుంటే తను పేర్చుకుంటూ వెళ్ళిపోయిందనమాట. ఫస్ట్ త్రీ స్టెప్స్ అయితే అన్నీ నీట్గా పేర్చాము. తర్వాత త్రీ స్టెప్స్ తర్వాత ఇప్పుడు పొట్ట అనేది కొంచెం తక్కువ తగ్గిందనమాట ఈ నవే డేస్లో ఆకులు దొరకక. సో ఇలా బుట్టతో మా అక్క సెట్ చేసింది. అమ్మవారు ఫేస్ పెట్టి జడ వేసి గాజులు వేసి. ఇక్కడ చిన్న బతుకమ్మ అయితే మా పిల్లలు చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ చేయరు కానీ ఈసారి జస్ట్ మాకు హెల్ప్ చేసేవాళ్ళు. ఈసారి వాళ్ళే చేస్తామని ఎంత అందంగా చేశారో, మాకంటే వాళ్ళకి బాగా నచ్చింది మాకైతే.
చెప్పండి, మేమే చేసినాం చిన్న చిన్న.
సో ఇలా లాస్ట్లో ఇలా అమ్మవారి ఫేస్తో బతుకమ్మ వచ్చేసింది. చిన్న అమ్మవారినేమో వీళ్ళు పట్టుకున్నారు చిన్న బతుకమ్మని. ఇక్కడ ఇలా మేము ముగ్గురు అయితే రెడీ అయ్యాము. ఫస్ట్ గడప బయట ఫైవ్ రౌండ్స్ అయితే వేస్తుంది మా అక్క పిల్లలతో పాటు. తర్వాత కిందికి వెళ్ళాము. కింద ఏంటంటే మా ప్లాన్ ఏంటంటే అపార్ట్మెంట్ వాళ్ళని అందరినీ పిలిచింది బతుకమ్మ ఆడడానికి. బట్ వెనెవర్ మేము కిందికి వెళ్ళామో ఫుల్ వర్షం. ఎంత వర్షం అంటే అసలు అడుగులు కూడా వేయడానికి రాలేదు ఆ రోజు చాలా. సో లోపలనే సెల్లార్లో కాసేపు అయితే ఆడామన్నమాట. వాళ్ళ అపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. బట్ వాళ్ళు పక్క కూర్చున్నారు. ఈ వర్షానికి గాలికి ఆడలేకపోయారు, కొందరు ఆడారు. నెక్స్ట్ అయితే ఆ వర్షంలో కూడా మా చెల్లి వాళ్ళ కారులో మేము గుడికైతే వెళ్ళిపోయాము. మేమేమనుకున్నామంటే ఇంత వర్షంలో ఎవ్వరూ రారు, మనది ఒక్కటే ఉంటుందేమో బతుకమ్మ అనుకున్నాము. మేము అక్కడ గుడికి వెళ్తే ఎంతమంది ఎన్ని బతుకమ్మలతో నిండిపోయి ఉందో. సో మా అక్క బతుకమ్మ అయితే వెరైటీగా ఉంది. సో అమ్మవారి ఫేస్ పెట్టి చేసింది కనుక అందరికీ చాలా బాగా నచ్చింది మా అక్క వాళ్ళ బతుకమ్మ అయితే. అందరూ ప్రతి ఒక్కరు ఫొటోస్ తీసుకున్నారు, పట్టుకొని తీసుకున్నారు, ఎత్తుకొని తీసుకున్నారు. చాలా బాగా చేసావని మా అక్కని చాలా మెచ్చుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మేము కూడా హెల్ప్ చేసామన్నమాట అమ్మవారిని చేయడంలో, బతుకమ్మ చేయడంలో. సో అంతా ఆడిన తర్వాత ఇలా ఇక్కడ వాటర్ పెట్టుంటారు, అక్కడ అమ్మవారిని అయితే బతుకమ్మని అయితే వదిలేస్తారు. ఇక్కడ మా చెల్లి కూతురు పెద్ద ఆమె. ఇలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము ఎంగిలి పువ్వు బతుకమ్మ అయితే. ఎవ్రీ ఇయర్ వెళ్తాము, ఈసారి కూడా వెళ్ళాము. సో మీ అందరితో ఈ వీడియో షేర్ చేసుకున్నందుకు నాకైతే హ్యాపీగా అనిపించింది. ఇలా మేము కూడా పట్టుకొని కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము, మా మమ్మీ, మేము ముగ్గురు, మా పిల్లలు. సో మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching. Bye bye.